హాయ్ హలో, యూట్యూబ్లో కొత్తగా కొన్ని రూల్స్ అయితే వచ్చాయన్నమాట. వాటి గురించి నాకు తెలిసిన విషయాలు, నేను అవగాహన చేసుకున్న విషయాలు మాత్రం మీతో షేర్ చేసుకుంటాను. తెలియని వాళ్ళు తెలుసుకోండి. ఓకే, ఇప్పుడు పాయింట్ వచ్చేసి ఎక్స్ప్లెయిన్ ఓన్లీ యాప్స్. అంటే కొంతమంది ఉంటారు యూట్యూబ్లో వాళ్ళ ప్లాట్ఫామ్ గురించి వాళ్ళు డెవలప్ చేసుకుంటారనమాట. కొంతమంది ఉంటారు ఏంటంటే ఓన్లీ ఫేస్బుక్ గురించే చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు మానిటైజేషన్ పీకేస్తారు. ఓన్లీ ఇన్స్టాగ్రామ్ గురించే చెప్తుంటారు, అలాంటి వాళ్ళకు మానిటైజేషన్ తీసేస్తారు అనమాట. మీరు అన్నింటి గురించి యూట్యూబ్ గురించి అన్నీ మిక్స్ చేసి అదొక వీడియో అదొక వీడియో అదొక వీడియో అట్లా పెట్టొచ్చు. కానీ ఓన్లీ ఒక యాప్ గురించే ప్రమోషన్ చేసుకుంటుంటారు చూడండి. అలా యూట్యూబ్లోకి వెళ్ళి పక్కనోడి యాప్ని అదే పనిగా ప్రమోట్ చేయకూడదు అనమాట. సో ఇలాంటి వాళ్ళకు మానిటైజేషన్ అయితే తీసేస్తుంది అనమాట. సెకండ్ పాయింట్ వచ్చేసి ఇది వల్గర్ కంటెంట్, అంటే సెక్షువల్ కంటెంట్. ఇప్పుడు చాలామంది వల్గర్గా చేస్తుంటారు, అమ్మాయిలు కానివ్వండి, ఇలాంటి కొంచెం మితిమీరింది అనుకోండి, మితిమీరిన ఛానల్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటికి మానిటైజేషన్ కట్ చేస్తారు. అలాగే ఇంకొంతమంది ఇది ఉంటుంది, ఏంది వ్లాగ్స్ చేస్తుంటారు చాలామంది. చిన్నపిల్లలు బట్టలు లేకుండా చిన్నపిల్లలు స్నానం చేపిస్తా అవన్నీ కూడా ఆ పార్ట్స్ అన్నీ కనిపిస్తుంటే అదంతా ఇలాంటి వల్గర్ కంటెంట్ కిందకే వస్తుంది అనమాట. సో ఇలాంటి వ్లాగ్స్ చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. అలాగే చిన్నపిల్లల్ని ఇబ్బంది పెట్టడము, ఇలాంటి వీడియోలన్నీ కూడా ఇలాంటి కంటెంట్ కిందకి వస్తాయి. సో అలాంటివి లేకుండా మీ వీడియోల్లో చూసుకోండి యూట్యూబ్లో. ఎందుకంటే ఎక్కువ చిన్న పిల్లలు కూడా కనపడకూడదు యూట్యూబ్లో, అదొక పెద్ద ఇది అనమాట. తర్వాత వచ్చేసి చైల్డ్ సేఫ్టీ పాలసీ. ఇదే ఇందాక అనుకున్నాం మనము, చిన్నపిల్లలను అదే పని కొంతమంది ఏడిపించడము, చిన్నపిల్లల దగ్గర రీల్స్ చేయించడము తెలిసి తెలియని వయసులో, అలాంటి వీడియోల్ని యూట్యూబ్ అయితే ఎంకరేజ్ చేయదనమాట. అలాంటి వీడియోలకు మానిటైజేషన్ తీసేస్తుంది. అలాంటి వీడియోలే ఎక్కువ ఉంటే వాళ్ళ ఛానల్ మొత్తానికే మానిటైజేషన్ తీసేసి మీరు రెస్ట్ తీసుకోండి బాబు అని చెప్తుంది అనమాట. ఇంకో పాయింట్ వచ్చేసి ఓకే, ఇంకొంతమంది ఉంటారు చూడండి, ఓన్లీ కెమెరాలు అక్కడ పెట్టేసి ఓన్లీ తింటుంటారు, కుంభాలు కుంభాలు. మీకు గుర్తొచ్చే ఉంటుంది వాటికి. అలాంటి వాళ్లకు మానిటైజేషన్ తీసేస్తుంది అనమాట. ఊరికే జస్ట్ కెమెరా ఆడ పెట్టేసి తింటా ఉంటే కుదరదు అనమాట. ఏదైనా విషయం ఉంటేనే వీడియోలో అది కథ, అంతేగాని ఆడ కెమెరా పెట్టేసి కుంభాలు కుంభాలు తింటాము అదే పనిగా ఛానల్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళకు ఛానల్ని అయితే లేపేయడం జరుగుతుంది. మీరు బీ కేర్ఫుల్గా ఉండండి. తింటూ దాంతోపాటు కంటెంట్ను యాడ్ చేయండి. ఓకే, సేఫ్గా ఉండండి. దాని తర్వాత వచ్చేసి ఎర్నింగ్ యాప్స్. కొంతమంది ఉంటారు, ఓ ఈ యాప్లో ఓ లక్షలు లక్షలు సంపాదించుకోవచ్చు అంటే వీళ్ళు రెఫర్ చేస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి కదా. అలాంటి యాప్స్కి వీళ్ళు ఏం చేస్తారంటే ఓ డబ్బా కొడతారనమాట. ఓ ఇలాంటి యాప్స్ మీరు నెలకు ఐదు వేలు సంపాదించుకోవచ్చు, పదివేలు ఎక్స్ట్రా పాకెట్ మనీ సంపాదించుకోవచ్చు, పదివేలు పది లక్షలు ఎంతైనా సంపాదించుకోవచ్చు, అన్లిమిటెడ్ అనేసి యాప్ల గురించి చెబుతూ ఉంటారు, రికమెండెడ్ యాప్స్ గురించి. అంటే వీళ్ళు దానిలను ప్రమోట్ చేస్తుంటారు అనమాట. ఇలాంటి యాప్స్ అయితే ఎవరైతే చెప్తారో వీళ్ళకు ఇవన్నీ ఎర్నింగ్ యాప్స్ కిందకే పోతాయి. కాబట్టి అలాంటి యాప్స్ని ఊరికైనా మేము సంపాదించుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా ఈ పాలసీ కిందకైతే వస్తుంది. మీరు అలాంటి వీడియోలు ఎవరు కూడా చేయొద్దండి. వచ్చి హార్మ్ఫుల్ అండ్ డేంజర్ కంటెంట్. ఇక్కడ విషయం ఏంటంటే చాలామంది రియాక్షన్ వీడియోలు కానివ్వండి, లేకపోతే స్టంట్స్ వీడియోలు చేస్తుంటారు. అవన్నీ హార్మ్ఫుల్ అండ్ డేంజర్ కంటెంట్ అనమాట. ఇవి ఒకసారి ఒక స్ట్రైక్ పడినా కూడా మీ ఛానల్ ఎగిరిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇవి చాలా డేంజర్ కంటెంట్. చాలామంది టవర్ల మీదకి ఎక్కడము ఇలాంటివి మనకు మైండ్కి ఆల్రెడీ తెలిసిపోతుంది, ఇది మామూలు కంటెంటా డేంజర్ కంటెంట్ అని. సో అలాంటిదే మన మైండ్ చెప్పినా కూడా కొంతమంది వైరల్ అయిపోవాలనేసి వీడియోలు అయితే అప్లోడ్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళకు ఛానల్ స్ట్రైక్ పడింది అనుకోండి, ఒక స్ట్రైక్ పడినా కూడా మీ ఛానల్ అయితే ఎగిరిపోతుంది. ఎందుకంటే మామూలుగా అయితే మూడు స్ట్రైక్లు పడితే ఛానల్ ఎగిరిపోతుంది, అది కూడా త్రీ మంత్స్లో. సో ఇలాంటి డేంజర్ కంటెంట్ బాగా మితిమీరి ఉందనుకోండి, మీకు ఒక స్ట్రైక్ పడినా కూడా ఛానల్ అయితే ఎగిరిపోతుంది. అలాగే ఇందాక మనం అనుకున్నట్టు చిన్నపిల్లలు బ్లాగ్స్ చేసేవాళ్ళు చేతిలో కత్తులు కానివ్వండి, లేకపోతే కట్టెలు ఇలాంటివి అవన్నీ కూడా చైల్డ్ సేఫ్టీ పాలసీ కిందకి వస్తాయి. వాళ్ళ చేతిలో ఇవేమీ ఉండకూడదు అనమాట. వాళ్ళు ఏడ్చడం కానివ్వండి, లేకపోతే వాళ్ళ చేతిలో కత్తులు పట్టుకొని తిరగడము, ఇవన్నీ వ్లాగ్స్ చేసే వాళ్ళకు ఒక్కోసారి ప్రాబ్లం అవుతుంటాయి. వాళ్ళు వ్లాగ్స్ చేసేటప్పుడు అలా జరుగుతుంటుంది. అదే వంటలు చేసేటప్పుడు పాడు పిల్లలు చాకులు ఎత్తుకొని అటు ఇటు తిరిగినారనుకోండి, అదంతా కూడా మీకు కాపీ రైట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. అలాంటి వాటి వల్ల మీకు స్ట్రైక్లు కూడా వాడే అవకాశం ఉంటుంది. సో వ్లాగ్స్ చేసేవాళ్ళు కేర్ఫుల్గా అన్నీ చూసుకొని చేయాలన్నమాట. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, చాలామంది యూట్యూబ్లో మాత్రమే వీడియోలు చేస్తుంటారు, వేరే ప్లాట్ఫామ్స్ ఏవి పట్టించుకోకుండా అట్లా చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఫేస్బుక్లో చేసేవాళ్ళు కొంతమంది ఫేస్బుక్లోనే ఉంటారు, అదేదో వాళ్ళ హౌస్ లాగా అనమాట. ఇన్స్టాగ్రామ్లో చేసేవాళ్ళు కొంతమంది ఇన్స్టాగ్రామ్లోనే ఉంటారు, యూట్యూబ్లో చేసేవాళ్ళు కొంతమంది యూట్యూబ్లోనే ఉంటారు, మిగతా ప్లాట్ఫామ్స్ని అయితే పట్టించుకోకుండా ఉంటారు. అందరికీ సలహా ఏంటంటే, మీరు రెడీ చేసే కంటెంట్ని అన్ని ప్లాట్ఫామ్స్లోన పోస్ట్ చేయండి. ఎందుకంటే ఈరోజు ఒక ప్లాట్ఫామ్లో ప్రాబ్లం వచ్చినా కూడా రేపొద్దున్నే మీకు ఇంకో ప్లాట్ఫామ్ అనేది మిమ్మల్ని కాపాడుతుంది, మీ కంటెంట్ని కూడా కాపాడుతుంది అనమాట. ఆ కంటెంట్ని మీరు రేపొద్దున్నే తీసుకోవచ్చు. సో ఇలా అందరూ అయితే కూడా జాగ్రత్తగా వీడియోలన్నీ కూడా చేసుకోండి. ఫాస్ట్గా అయితే డబ్బులు రావు ఎవరికి, కష్టపడండి. సో యూట్యూబ్ నుంచి ఎంతమంది డబ్బులు అయితే సంపాదిస్తున్నారో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరింత మంచి కంటెంట్ కోసం మన పేజీ అయితే ఫాలో చేసి సపోర్ట్ చేయండి గాయ్స్. Thank you.